సిపిఎం పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, తగ్గించాలి కరెంటు బిల్లులను, తగ్గించాలి కరెంట్ ఛార్జీలను, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను, నియంత్రించండి అధిక ధరలను, నియంత్రించండి అధిక ధరలను. ఇవ్వాలి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇవ్వాలి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, కల్పించాలి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. అదానీ కృష్ణాపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ ను పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి అదానీ కృష్ణాపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ ను పునరుద్ధరించాలి. అదానీ కృష్ణాపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ ను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న మత్స్యకారేతర ప్యాకేజీ బ్యాలెన్స్ పద్దెనిమిది వేల యాభై రూపాయలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న మత్స్యకారేతర ప్యాకేజీ బ్యాలెన్స్ పద్దెనిమిది వేల యాభై రూపాయలు వెంటనే ఇవ్వాలి. ప్యాకేజీ వెంటనే ఇవ్వాలి. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలి. కాలుష్యానికి గురవుతున్న ముత్తుకూరు మండల ప్రజానీకానికి ఇరవై ఐదు కేజీల బియ్యం నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం నెలకు మూడు వేల రూపాయలు. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే ప్రజాపోరు కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి ఈ రోజు జరిగే ప్రజాపోరు కార్యక్రమాన్ని. పరిష్కరించాలి ప్రజా సమస్యలను, పరిష్కరించాలి ప్రజా సమస్యలను, అమలు చేయాలి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను వెంటనే, అమలు చేయాలి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను వెంటనే, అమలు చేయాలి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను వెంటనే. జిందాబాద్ సిపిఎం. ఈరోజు సిపిఎం పార్టీ ముత్తుకూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర సిపిఎం పార్టీ ప్రజాపోరు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమంలో వర్షాలు విపరీతంగా వస్తూ ఉన్నాయి. అయినా కానీ వర్షాల్లో కూడా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసంగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర సిపిఎం పార్టీ ముత్తుకూరు మండల కమిటీ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగించినటువంటి విధానాలని ఏ మాత్రం కూడా తీసిపోకుండా తెలుగుదేశం పార్టీ కూడా ఆ విధానాలని అవలంబిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం చూసాం, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయకుండా ఇసుక రేట్లను విపరీతంగా పెంచి ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా భవన నిర్మాణం నిర్మించుకునేటువంటి వాళ్ళు కూడా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈరోజు అదే విధానాన్ని గతంలో నేను మేము కానీ అధికారంలోకి కానీ వస్తే ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రవేశపెట్టినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఉచిత ఇసుక కాకుండా గతంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించిందో అటువంటి విధానాలను ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా అవలంబిస్తూ ఉన్నది. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యాన్ని నియంత్రిస్తామని చెప్పి మద్యాన్ని అధిక ధరలు పెంచి మద్యాన్ని కూడా విపరీతంగా అమ్మడం జరిగింది. ఈరోజు అదే తెలుగుదేశం ప్రభుత్వం మద్యపానాన్ని మేము నియంత్రిస్తాం, గ్రామాల్లో ఎక్కడ కూడా బెల్ట్ షాపులని మేము పెట్టాం, ప్రజలందరికీ కూడా మద్యాన్ని నియంత్రించే ఏర్పాటు మేము చేస్తాం, మహిళలకు రక్షణ కల్పిస్తామని చెప్పారు. కానీ ఈ రోజు చూస్తే ఏ మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో చూసినా ఎక్కువగా బెల్ట్ షాపుల్ని విపరీతంగా పెంచుతా ఉన్నారు, మద్యాన్ని ఏరులై పారిస్తూ ఉన్నారు. అదేవిధంగా ధరలను తగ్గిస్తామని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ధరలను నియంత్రించినటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు సామాన్యమైనటువంటి పేద మధ్యతరగతి ప్రజలు బతికేటువంటి పరిస్థితి లేదు. అందుకని చెప్పి ధరలను తగ్గించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఎనిమిదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు అన్ని గ్రామాల్లో కూడా ప్రజాపోరు యాత్రలు నిర్వహించి ఈ రోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అదే కాదు, కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో విపరీతంగా ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచడం జరుగుతూ ఉన్నది. కరెంటు ఛార్జీలను కూడా తగ్గించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము కానీ అధికారంలోకి వస్తే వెంటనే నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. కానీ నేడు ఎక్కడా కూడా స్థానికులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, అదానీ కృష్ణాపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ కు మీద ఆధారపడి పదివేల మంది ఉద్యోగస్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ప్రాంతంలో బతుకుతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రోజు ఉన్నట్టుండి కృష్ణ అదానీ కృష్ణాపట్నం పోర్టులో ఉండేటువంటి కంటైనర్ టెర్మినల్ ని చెన్నైకి తరలించిన తర్వాత ఈ ప్రాంతంలో ఉండేటువంటి వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు కానీ మొత్తం కూడా ఈ రోజు ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకని ఏదైతే కృష్ణాపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ ని వెంటనే కూడా ఈ ప్రాంతంలో పునరుద్ధరించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసేదానికోసంగా పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా మనకి ఈ ప్రాంతంలో మత్స్యకారేతర ప్యాకేజీ గతంలో సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా ప్రతి కుటుంబానికి నలభై మూడు వేల యాభై రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఈ రోజు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున చెల్లించి మిగతా బ్యాలెన్స్ పద్దెనిమిది వేల యాభై రూపాయలు ప్యాకేజీ బ్యాలెన్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మేము అధికారంలో కానీ వస్తే వెంటనే మత్స్యకారేతర ప్యాకేజీ నిధుల్ని పంపిణీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. ఇచ్చినటువంటి హామీని వెంటనే నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ముత్తుకూరు మండలంలో చుట్టూ అనేక థర్మల్ ప్లాంట్లు ఉన్నాయి, కృష్ణాపట్నం పోర్ట్ ఉంది, పామాయిల్ పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమల్లో వెలువడేటువంటి దుమ్ము, ధూళి, బూడిద పొగతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కాలుష్య పొరల్లో పడి నానా అవస్థలు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి సిపిఎం పార్టీ పోరాడుతూ ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పొల్యూటర్స్ పే ప్రకారంగా ప్రతి కుటుంబానికి నెలకి ఇరవై ఐదు కేజీల బియ్యం, నెలకి మూడు వేల రూపాయల చొప్పున చెల్లించాలని చెప్పేసి సిపిఎం పార్టీ పోరాడుతూ ఉన్నది. ఈ రోజు ఏదైతే నేలటూరుపాలెం పంచాయతీలో ఉన్నటువంటి మత్స్యకారులకు ఇస్తున్నారో అదే విధంగా మండలంలో ఉన్నటువంటి మత్స్యకారులకి, నిర్వాసితులకి, పేద ప్రజలకి, ఈ మండలంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా ప్రతి కుటుంబానికి నెలకి ఇరవై ఐదు కేజీల బియ్యం, నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని ప్రజలారా, ఈ మండలంలో నెలకొన్నటువంటి స్థానిక సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసంగా రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ముత్తుకూరు మండల కమిటీ పెద్ద ఎత్తున కూడా పోరాడుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మేము ఇంత వర్షంలో కూడా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించి ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీని ఆదరించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే.